మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం.
ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచించును గాని
ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచించును, కానీ ఎవడి చేత వివేచింపబడడు.
అతడెవని చేతనైనను వివేచింపబడడు.
ఇక్కడ ఎవరున్నారు అనండి. ఆత్మ సంబంధి అయిన మనుషుడు. అందరూ అనండి, ఆత్మ సంబంధమైన మనుషుడు అని రాయబడిన ఈ తెలుగు పదానికి గ్రీకులో వాడబడిన పదం ఏంటంటే న్యూమాటకస్. న్యూమాటకస్, న్యూమాటకస్ అంటే అర్థమేంటో తెలుసా? పూర్తిగా దేవుని ఆత్మ ఆధీనములో ఉండి దేవుని మనసెరిగి అన్నిటా జయము పొందినవాడు. Praise the Lord. ఈ మనుషుడు ఎవరు? ఆత్మ సంబంధి అయిన మనుషుడు. దేవుని చేత పట్టుబడ్డాడు, రక్షింపబడ్డాడు, నూతన పరచబడ్డాడు, దేవుని వాక్యము చేత ప్రభు రక్తము చేత పరిశుద్ధ పరచబడ్డాడు. లోకాన్ని, పాపాన్ని, శరీరాన్ని ఎదిరించటంలో, పాపముతో పోరాడటంలో, శరీర కోరికలతో పోరాడటంలో, లోక మర్యాదలతో పోరాడటంలో ప్రాణము పోవనంతగా, రక్తము కారునంతగా పోరాడాడు. పాపముపై సిలువ చేత జయోత్సవం పొందాడు. శరీర కోరికలపై జయోత్సవం పొందాడు. లోకమును ఎదిరించాడు, పాపమును ఎదిరించాడు, లోకమును ఎదిరించాడు, శరీర కోరికలు ఎదిరించాడు. లోకం ఏమనుకుంటుంది అన్నది పట్టించుకోలేదు. రక్తము కారునంతగా, పాపము ప్రాణం పోయేంతగా లోక మర్యాదలను ఎదిరించాడు, శరీర కోరికలను ఎదిరించాడు, పాపమును ఎదిరించాడు. పాపముతో, లోకముతో, శరీరంతో పోరాటంలో ప్రాణం పోయినంతగా పోరాడాడు. ఆఖరికి శరీరాన్ని నలగొట్టుకున్నాడు, శరీరాన్ని ఉపేక్షించుకున్నాడు.
అన్నిటి మీద జయం పొందాడు. న్యూమాటికస్ అంటే ఎదురాడి విజయం పొందాడు. అన్నిట పూర్తిగా దేవుని ఆత్మాధీనంలోకి వెళ్ళిపోయాడు. భూమి మీదే బ్రతుకున్నాడండోయ్, మనుషుల మధ్య సంచరిస్తున్నాడండోయ్, భక్తిహీనులైన లోకములోనే ఉన్నాడండోయ్. లోక మర్యాదల మధ్య ఉన్నాడు, కానీ లోక మర్యాదలు అనుసరించడు. భక్తిహీనులతో నింపబడిన లోక సముద్రంలోనే ఉన్నాడు, కానీ ఈ భక్తిహీనులను వారి క్రియలను లోనికి రానివ్వడు. సముద్రములో ఉన్న ఓడ నీళ్ళల్లోనే ఉంటుంది, కానీ నీటి చుక్కను కూడా లోనికి రానివ్వదు. నీళ్ళల్లోనే పుట్టి నీళ్ళల్లోనే పెరిగి నీళ్ళల్లోనే పుష్పించిన తామర పుష్పం దాని పుట్టుక నీళ్ళల్లో, దాని ఎదుగుదల నీళ్ళల్లో, అది పెరిగింది నీళ్ళల్లో, అది పుట్టింది నీళ్ళల్లో, అది పుష్పించింది నీళ్ళల్లో. కానీ ఒక్క నీటి బొట్టును తన ఆకు మీద కానీ తన పుష్పం కానీ ఉండనివ్వదు, తన పుష్పం మీద కానీ ఉండనివ్వదు. అలా లోకంలోనే ఉన్నాడు, లోకస్తుల మధ్య ఉన్నాడు, భక్తిహీనుల మధ్య ఉన్నాడు, భక్తిహీనులనే లోక సముద్రంలోనే ఉన్నాడు. కానీ భక్తిహీనులను కానీ వారి క్రియలను కానీ లోనికి రానివ్వడు. పాపంతో పోరాడాడు. శరీర కోరికలను జయించటానికి శరీరాన్ని నలగొట్టుకున్నాడు. ఉపవాసములతో, జాగరణతో. శరీరం ఎప్పుడు బలంగా ఉంటుంది చెప్పండి? శరీరం ఎప్పుడు బలంగా ఉంటుందన్నా నేను. మంచి పోషణ, మంచి నిద్ర, ఈ రెండు ఉన్నవాడి శరీరం ఎప్పుడు బలహీనం కాదు. కానీ శరీర కోరికలు జయించడానికి బైబిల్ ఏం చెప్పిందో తెలుసా? ఉపవాసములతో జాగారములతో దానిని నలగొట్టుకున్నాడట. ఎందుకయ్యా ఈ ఉపవాసాలు? మాటి మాటికి శరీర కోరికలను చంపుకోవటానికి. ఎందుకయ్యా జాగారాలు? జాగారాలంటే అర్థం ఏంటి? నిద్రలేని గడియలు. ఆ రాత్రి ఆరాధన ఉందంటే బయట 4 దాకా మెలకురాదు మనోడికి. జాగారాలు ఉండవు. కానీ జాగారాలు, జాగారాలు, ఎన్ని రాత్రులు నిద్రలేని రాత్రులు. ఎందుకయ్యా పౌలయ్యా ఈ ఉపవాసాలు, ఎందుకయ్యా ఈ నిద్రలేని రాత్రులు? పౌలయ్య అంటాడు, నా శరీరం నేను ఎదుర్కొంటున్నాను, ఎదిరిస్తున్నాను. శరీరంలో ఉండి కోరికలు వస్తున్నాయి. రక్షింపబడిన వాడికి ఏమన్నా శరీరంలో లేడా? వాడు దేవుడా? రక్షింపబడిన వాడు శరీరంలోనే ఉన్నాడుగా, శరీరంలో కోరికలు ఉండవా?
రక్షింపబడని వానికి ఏ కోరికలు ఉంటాయో నూతన పరచబడి రక్షింపబడిన వాడికి కూడా అదే ఫీలింగ్స్ ఉంటాయి. ఒకవేళ ఎవడైనా లేదు అని చెప్పాడంటే వాడు అబద్ధికుడు, మోసగాడు. ఒక లోకస్తుడికి ఏ కోరికలు ఉంటాయో శరీరంలో, రక్షింపబడిన వాడికి కూడా సేమ్ ఫీలింగ్స్ ఉంటాయి. కానీ వాటిని జయించాలంటే ఈ శరీరాన్ని నలగగొట్టాలి. శరీరాన్ని నలగొడితే ఏం చేయాలి? రెండే రెండు మార్గాలు. ఒకటి ఉపవాసం, రెండు జాగరణ, నిద్రలేని రాత్రులు. అలా దేవుని సన్నిధిలో గడిపేస్తూ, దేవుని సన్నిధిలో ఆనందిస్తూ, ఆయనతో మమేకమైపోయినప్పుడు తెలియకుండానే శరీర కోరికలు నశించిపోతాయి. ఎంతగా నశిస్తాయో చెప్పనా? ప్రతి రాత్రి నా కన్నీరు విడిచానంటాడు కీర్తనాకారుడైన దావీదు. ఒక్కసారి చేసిన పాపానికి, ఒక బెస్తబా విషయంలో చేసిన పాపానికి ప్రతి రాత్రి కన్నీరు విడిచాడట. ఇంటి మీద ఉన్న ఒంటరి పిచ్చుకవలే మెలకువగా ఉన్నాడట. నేనంటలా, కీర్తనాకారుడు చెప్పాడు, ఇంటి మీద ఉన్న ఒంటరి పిచ్చుకవలే మెలకువగా ఉన్నాను. ఒక్కసారి చేసిన పాపానికి, ఒక బెస్తబతో చేసిన పాపానికి ప్రతి రాత్రి కన్నీరు విడిచానంటాడు. పొరుపు తేలునంతగా ఏడ్చానంటాడు. ఎందుకు ప్రతి రాత్రి రాజు అయ్యుండి, చక్రవర్తి అయ్యుండి ఎందుకు ఆ జాగారాలు చేశాడు పౌల దావీదు? శరీర కోరికలను జయించటానికి. ఎంతగా జయించాడో చెప్పన? అందరి దృష్టిలో దావీదుని గురించి ఒక చెడ్డ పేరు, స్త్రీకాంక్షపరుడు. నిజమే, స్త్రీకాంక్షపరుడే. కానీ అదే దావీదు ఒక కన్యకను, ఆ దేశంలోని సౌందర్యవతి అయిన ఒక కన్యకను అబీషగు దావీదుని ఇష్టపడి తన దగ్గరకు వస్తే, తన కన్యత్వాన్ని తనకి ఇవ్వటానికి వస్తే, నా కుమార్తెవు, పక్కనే పాపం ఉన్నా కూడా పాపానికి లోపడలేదు దావీదు. అంతగా నలగొట్టుకున్నాడు, పాపాన్ని ఎదిరించాడు. ఇక అబీషగు ఏం చేసిందో తెలుసా? దావీదు కొరకు అలా కన్యత్వం ఉండిపోయింది.
ప్రక్కలోకి పాపం వచ్చి కూర్చున్నా టచ్ చేయలేదు, టచ్ చేయలేదు. ఒకప్పుడు అదే స్త్రీ కొరకు మిద్దె దిగినవాడు, ఉన్నతమైన అనుభవాల నుండి దిగజారిన వాడు. కానీ అదే స్త్రీ తాను దిగజారకుండానే తన ప్రక్కకు వచ్చి కూర్చున్న పాపమును ఎదిరించాడు. ప్రక్కనే కూర్చున్న ఫీలింగ్ రానివ్వలేదు. ఒకవేళ వచ్చుంటే దావీదును గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చి ఉండేవాడు కాడు. ఒకవేళ దావీదు మనసులో ఇంకా ఫీలింగ్ చచ్చినట్టు అనుకుంటున్నాడు అని అనుకుంటే దేవుడు దావీదుని గురించి సాక్ష్యం ఇచ్చేవాడు కాదు. దేవుడు దావీదుని గురించి సాక్ష్యం ఇచ్చిన మాట ఏంటి తెలుసా? ఒక బెస్ట్ బాబు ఊరియా భార్య విషయంలో తప్ప అతడు మరి అన్నాడు పాపం. బా, వండర్ఫుల్ స్టేట్మెంట్. ఒకవేళ దావీదులో ఇంకా కోరిక దాగి ఉంటే దేవుడు దావీదును గురించి సాక్ష్యం ఇచ్చి ఉండేవాడు. అనుసుకున్నాడండి, కాపాడుకున్నాడు, నో చచ్చిపోయింది ఆయన ఇచ్చ చంపేసుకున్నాడు. ప్రతి రాత్రి కన్నీరు విడిచాడు, జాగరణ చేశాడు. పాపమే వచ్చి, ఒకప్పుడు పాపం కొరకు మిద్దె దిగినవాడు, ఉన్నతమైన అనుభవాలు దిగినవాడు, ఇప్పుడు పాపమే వచ్చి ప్రక్కలో కూర్చుంటుంది, ప్రక్కలో కూర్చుంటుంది పాపం వచ్చి. నో ఛాన్స్, నా శరీరంలో అవకాశం లేదు. కొంతమంది దేవుని కొరకు నపుంసకులుగా చేయబడ్డారు. మీకు తెలుసు నా బైబిల్లో పుట్టుకతో నపుంసకులుగా పుట్టిన వారు కొందరున్నారు. రాజ అంతఃపురాల్లో నపుంసకత్వం చేయించుకుంటే రాజ అంతఃపురాల్లో రాణీలను ఉపపత్నులను కాసే అవకాశాలు, ఉద్యోగాలు వస్తాయని చెప్పి రాజ అంతఃపురాల్లో ఉద్యోగాల కోసం పురుషులే నపుంసకులుగా మారిన వారు ఉన్నారు. ఎందుకురా బాబు, మీరు పుట్టుకతో మగాళ్ళై పుట్టారుగా, ఎందుకు నపుంసకులైపోయారు, ఎందుకు మీ మర్మాంగ అవయవాలు తొలగించుకున్నారు అంటే వాళ్ళు అంటారు, రాజా అంతఃపురంలో ఉద్యోగం కొరకండి అంటాడు. ఎట్టాగో నపుంసకులుగా పుట్టిన వారు అలా బ్రతుకుతున్నారు. వాళ్ళ కర్మో లేకపోతే ఏమో దేవుని ప్రణాళిక, వాళ్ళు అటు పుట్టారు, వాళ్ళు బ్రతుకుతున్నారు. కానీ కొందరు రాజా అంతఃపురాల్లో ఉద్యోగాల కొరకు నపుంసకులుగా మార్చబడ్డారు. తమ అవయవాలను తొలగించుకున్నారు ఉద్యోగం కోసం, అంతఃపురాల్లో ఉండాలన్న ఫీలింగ్తో. కానీ కొంతమంది దేవుని కొరకు నపుంసకులుగా చేయబడిన వారు ఉన్నారు.
వారి అవయవాలు పోగొట్టుకున్నారు దేవుని కొరకు, నిర్జీవమైపోయినాయి. వారి అవయవాలను త్యాగం చేశారు. బైబిల్లో ఉన్న మాటలు చెప్తున్నాను. ఎందుకయ్యా మీరు అలా చేశారంటే దేవుని కొరకు నపుంసకులుగా మారారు. దానియేలు ఎవడో నపుంసకుడు కాడా? పరిశుద్ధ గ్రంథములో అననీయ, అజాయాలు, మిసాయాలు ఎవరు? నపుంసకులు కారా? వారు పుట్టుకతో నపుంసకులా? కాదు. ఆ బబులోను దేశానికి చెరకు వెళ్తున్నాం. ఆ బబులోను దేశంలో ఉన్న అపవిత్రతను బట్టి మనం లొంగిపోతామేమో, అక్కడ మనం పవిత్రులు కాకూడదని చెప్పి బబులోను దేశానికి చెరగ వెళ్ళేటప్పుడు అక్కడే మనం ఆ ప్రజలతో పాపం చేస్తామేమో అని చెప్పి దేవుని కొరకు నపుంసకులుగా మారిపోయి చరిత్రను తిరగరాసిన గనులు బైబిల్లో ఉన్నారు. మనమేమీ నపుంసకులుగా మారనవసరం లేదు, కానీ కనీసం పాపమును ఎదిరించుటలో, లోకము సంప్రదాయాలు పక్కన పెట్టుటలో, లోక మర్యాదలను అనుసరించటంలో ఎవడేమనుకుంటే మనకెందుకండి? పక్కనున్నవాడు అన్నో తమ్ముడు అక్కో చెల్లె వాడు మనం వాడితే మనం రాజీ పడాల్సిన పని ఏముంది? మనకు అనవసరం లేదు, మనమేమి అడ్జస్ట్ అవ్వాల్సిన పని లేదు. ఆడు మనల్ని గురించి ఏమనుకుంటే మనకెందుకు ఫీలింగ్? వాడికి మనకేం సంబంధం? అవసరమా? ఒక కట్టడం కడితే వాన వచ్చిన, వరద వచ్చిన, గాలి విసిరి కొట్టిన కదల్చబడని కట్టడం కట్టాలి. కూలిపోయే కట్టడాలు ఎందుకు కట్టుకోవటం అవసరమా? నిమ్రోదు గారి జీవితంలో అదే అయింది. కడితే మంచి గోపురం కట్టాలి. కడితే వాన కురిసినా, వరద వచ్చినా, గాలి విసిరి కొట్టిన ఆ కూడారం, ఆ గోపురం నిలిచి ఉండాలి. అలాంటి ఒక ఆత్మ సంబంధమైన సంఘాన్ని కట్టడమైన దర్శనమై ఉన్నది. ఒకవేళ జనాన్ని పోగు చేసుకోవాలనుకుంటే ప్రవచన వరాలు చెప్పే వాళ్ళకంటే మించిన వరం ఇచ్చాడు దేవుడు నాకు. నేను కంట్రోల్లో ఉంటున్నాను, కంట్రోల్లో ఉంటున్నాను, ఆధీనంలో పెట్టుకుంటున్నాను. స్వస్థతలు అద్భుతాలు చేసేవారి కంటే అద్భుతమైన కృపించాడు. నా కళ్ళెదుట క్యాన్సర్ రోగులు తగ్గిన వారు ఉన్నారు, మృతులు లేచిన వారు ఉన్నారు, కిడ్నీలు పాడై ఉబ్బిపోయిన వారు బ్రతికిన వారు ఉన్నారు.
స్వస్థతలే, అద్భుతాలే, ఆశ్చర్యాలే అనుకుంటే నాకు మించిన కృప ఎవడు పొందలేదు. అలాంటి కృప ఉంది నా దగ్గర, దేవుడిచ్చాడు. కానీ ఆ కట్టడం నిలవదనుకున్నాను, పక్కన పెట్టి కంట్రోల్ చేస్తున్నాను, వద్దనుకోలేదు. ప్రభు అన్నాడు, నేనుగా సమర్పణలోకి వచ్చినప్పుడు ప్రభు ఏం చేస్తున్నాడు తెలిసిన, ఇలా వాక్యము ప్రకటిస్తుండగానే అద్భుతాలు జరిగిపోతున్నాయి. ఇంకొక మాట తెలిసి, ఇలా కూర్చున్నప్పుడు అంతమంది కూర్చుంటారు, అందులో కొంతమంది మీదకి నా దృష్టి వెళ్ళిపోతుంది. ఒకరో ఇద్దరు ముగ్గురు, వాళ్ళు ఏ సమస్యలో ఉన్నారో, ఏ బాధతో హృదయపూర్వకంగా ప్రభు మీద ఆనుకొని వచ్చారో అర్థమైపోతుంది. వెంటనే దృష్టి వాళ్ళ మీదకి వెళ్తుంది. వాళ్ళు ప్రార్థన చేయించుకుంటూ వచ్చినప్పుడు, ఆ తల మీద చేతుల నుంచి ప్రార్థిస్తున్నప్పుడు ఆ రాత్రి ఆ క్షణమే వారి రోగము నుండి విడుదల పొందుతారు. కానీ వాటితో కట్టే కట్టడాలు గాలి వస్తే వాన కురిస్తే కూలిపోతాయని అర్థమైంది. అందుకనే ఉన్నతమైన ఉపదేశంతో, ఆది అపొస్తలుల ఉపదేశ క్రమంతో ఆ క్రమం కాడికి రావాలని ఉపవాసాలు జాగారాలు చేసుకొని ప్రతిష్టత ఏదో, వైరాగ్యం ఏదో నేర్చుకొని ప్రభు యొద్ద కనిపెట్టి నిలిచి ఉండే కట్టడాన్ని కట్టడానికి ప్రయత్నిస్తున్నాను. పరిశుద్ధాత్ముడు సహాయం చేస్తున్నాడు. గడ్డి బామంతా పెట్టుకొని మురిసిపోతే ఎందుకు? అగ్ని వేస్తే గడ్డి బూడిదైపోద్దిగా. కానీ గుప్పిడి బంగారం పెట్టుకుంటే ఎంత అగ్ని పెట్టినా అది మెరుస్తూనే ఉంటుంది. గుప్పిడి బంగారం చాలు నాకు. ఈ ఆత్మ సంబంధుడైన మనుష్యుడు పాపాన్ని, శరీరాన్ని, లోకాన్ని ఎదిరించాడు. ఎంతగా ఎంతగా? రక్తము, రక్తం అంటే ప్రాణం పోవునంతగా ఎదిరించాడు. జయం పొందాడు, జయం పొందాడు, జయం పొందాడు. ఇప్పుడు పూర్తిగా ఆత్మ ఆధీనంలో ఉన్నాడు. ఎవరి ఆధీనంలో? పరిశుద్ధాత్మ ఆధీనంలో ఉన్నాడు.